సదాశివపేట పట్టణంలో మూడు రోజుల క్రితం జరిగిన మహిళ హత్య కేసు వివరాలను శనివారం పోలీస్ స్టేషన్ ఆవరణలో మీడియా సమావేశంలో సిఐ మహేష్ గౌడ్ వెల్లడించారు. సిఐ మహేష్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం గత నెల ఇరవై ఆరో తేదీ అర్ధరాత్రి పట్టణంలోని ఎంపీడీవో ఆఫీస్ పక్కన ప్రహరీ గోడ వెనకాల మహిళను హత్య చేసిన కేసులో మృతురాలి తమ్ముడు చెట్టుకింది మల్లేశం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయగా శనివారం మార్చి ఒకటి మధ్యాహ్నం ఒంటిగంట సమయంలో నిందితున్ని సంగారెడ్డి చౌరస్తా వద్ద పట్టుకొని విచారించగా హత్య తనే చేసినట్టు అంగీకరించాడని తెలిపారు. గత నెల ఫిబ్రవరి ఇరవై ఆరు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో సదాశివపేట బస్టాండ్లో సారా చిన్న లక్ష్మిని కలిసిన హంతకుడు చెలిమెడ భాస్కర్, తనతో ముందు నుంచి ఉన్న పరిచయంతో మాట మాట కలిపి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఎంపీడీవో కార్యాలయం వెనక ప్రహరీ గోడ పక్కకు తీసుకెళ్లి ఆమెను శరీరకంగా అనుభవించిన అనంతరం మృతురాలతో తన బిడ్డ శిరీషను కూడా భర్త లేనందున తనకు ఇచ్చి పెళ్లి చేయాలని, పెళ్లి చేస్తే ఇద్దరిని చూసుకుంటానని అనడంతో మృతురాలికి కోపం వచ్చి నేరస్తును తిడుతూ ఈ విషయానికి నంది కందిలో పెద్దలకు చెప్పి నీ సంగతి చూస్తానని బెదిరించడంతో కోపంతో నేరస్తుడు ఆమెను చంపాలని ఉద్దేశంతో ప్రభుత్వ కాలేజీకి వెళ్లే మట్టి రోడ్లోకి ఎవరు చూడకుండా ఉండేందుకు లాక్కొని వెళ్లి అక్కడ ఆమెను చేతితో కొట్టి కింద పడేసి ఆమె బట్టలన్నీ చిప్పేసి శారీరకంగా అనుభవించి ఆమె అరుస్తుందని ఆమె నోట్లో చీరలు పెట్టి అనంతరం ఆమెను చంపాలని ఉద్దేశంతో రాయితో తలపై కొట్టి చేతితో గుద్ది, చీరతో ఆమె గొంతుకు ఉరివేసి చంపేసి కొద్ది దూరం లోపలికి లాక్కొని వెళ్లి పడేసి, మృతురాలి దగ్గర ఉన్న ఫోను, మెడలో రోల్డ్ గోల్డ్ పుస్తెలతాడు, చెవి దిద్దులు, రెండు వేలు రూపాయలు, ఖాళీ పట్టీలు తీసుకొని పారిపోయాడు.
తన కూతురు శిరీష అనంతసాగర్లో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి అక్కడ నాలుగు రోజులు ఉన్న తర్వాత ఆమె ఇరవై ఆరు తారీఖు ఇరవై ఐదు తారీఖు రోజు సాయంత్రం సదాశివపేట పట్టణంకి కూతురుతో పాటు వచ్చి పండగ రేపు ఉన్నందున పనులు అవి తీసుకొని కూతుర్ని సుమారు ఆరు గంటల ప్రాంతంలో సాయంత్రం మీ ఆటో స్టాండ్ దగ్గర అనంతసాగర్ పోవడానికి ఎక్కించిన తర్వాత తను కూడా పనులు తీసుకొని నందికంది గ్రామానికి వెళ్తున్నానని చెప్పి తిరిగి ఆమె పది గంటల ప్రాంతంలో నందికంది గ్రామంకి పోయి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పనులు పెట్టేసి మళ్ళీ నేను సదాశివపేట పట్టణం వెళ్తున్నా అని చెప్పేసి భర్తకు చెప్పి రావడం జరిగింది.
జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో డీఎస్పీ ఆధ్వర్యంలో హత్య కేసును ఛేదించినట్లు సిఐ మహేష్ గౌడ్ తెలిపారు. నిందితుణ్ణి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు.
తర్వాత ఆమె ఇంటికి రాలేదు. ఆ తరుణంలోనే మనకు తెల్లారి ఇట్లా తెల్లవారి మనకి ఇట్లా డెడ్ బాడీ ఉందన్న సమాచారం మేరకు మనము ఫిర్యాదు చేసుకుని కేసు నమోదు చేసినాం. కేసు నమోదు చేసిన అనంతరంగా తర్వాత మనకి ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఆ నేరస్థలంలో మనకు లభించిన ఆధారాల ద్వారా మన ఈ ఏం జరిగి ఉంటుందనని చూ మనము దర్యాప్తు చేస్తే మనకు ఒక తెలిసింది ఏంటంటే ఒక చెలిమేడ భాస్కర్ తండ్రి పేరు మానయ్య, వయస్సు సుమారు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఎస్సీ కులము, మాల. ఈయన కూడా నందికంది గ్రామస్తుడు, లేబర్ పని చేస్తాడు. ఈయన ఈ ఇతను ఆమె పన్నెండు గంటల రాత్రి సదాశివపేట బస్టాండ్ దగ్గర ముందు రోజు ఏదైతే ఆ ఇరవై ఆరు అంటే ఇరవై ఏడు శివ శివరాత్రి అయిన రోజు మా తెల్లారి ఆ తెల్లవారుజామున పన్నెండు గంటలకుంటే ఆమెను కలుసుకొని ఆమెను కలుసుకున్న తర్వాత ఈమెకు ముందే పరిచయం రెండు సంవత్సరాల నుంచి ఈ చెలిమెడ భాస్కర్కి ఈ ఎవరైతే ఈ చిన్నలక్ష్మి పరిచయం ఉంది. పరిచయం ఉన్న తరుణంలో ఇద్దరు కలుసుకొని తాగి ఇద్దరు తాగి ఉన్నందున ఆమెను తోలుకొని అటు వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆమెని శారీరకంగా ఒకసారి అనుభవించడం జరిగింది. తర్వాత అక్కడ ఈ ఎవరైతే ఈ భాస్కర్ ఆ చిన్న లక్ష్మికి కూతురు శిరీషకు కూడా భర్త చనిపోవడంతో నేను ఆమెను కూడా నేను చేసుకుంటా, ఆమెను కూడా ఉంచుకుంటా అని ఆమె చిన్న లక్ష్మితో అనడంతో ఆమె కోపంకి వచ్చి ఈయన్ని బాగా తిట్టడము, కొట్టడానికి రావడం రావడంతో ఈ ఆవేశ కోపోద్రిక్తుడైన ఈ భాస్కర్ ఆమెని పక్కకు తీసుకెళ్ళి ఆ మట్టి రోడ్లకి తీసుకెళ్ళి ఆ జూనియర్ కాలేజ్కి వెళ్ళే రోడ్లకి తీసుకెళ్ళి ఆమెని బట్టలు అంటే దారుణంగా బట్టలన్నీ చింపేసి దూరం పడేసి కసిగా ఆమెని మానభంగం చేసి తర్వాత ఆమె బతుకుంటే నా పేరు అది చెప్తాడని చెప్పేసి ఆమెని రాయితోటి తలపై కొట్టి తర్వాత ఆమెని మళ్ళీ ఆ చీరతోటే గొంతుకు ఉరివేసి చంపేయడం జరిగింది. అనంతరం ఆమె దగ్గర ఉన్న ఏదైతే ఈ నకిలీ పుస్తెలతాడు అండ్ దిద్దులు, అట్టగొలుసు, ఆమె ఫోను ఇవన్నీ కూడా తీసుకొని పోవడం జరిగింది. తీసుకొని పోయిన తర్వాత అవి ఇంట్లో దాచబెడుతున్నానని చెప్తున్నాడు. తర్వాత మనం ఈ ఎవరైతే మళ్ళా ఇతన్ని ఈ సమాచారం మేరకు మనం ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు సంగారెడ్డి చౌరస్తాలో ఇతన్ని పట్టుకొని రాగా ఇంటరాగేషన్ చెప్తే ఈయన చేసిన నేరం మొత్తం ఒప్పుకోవడం జరుగుతుంది. ఈ భాస్కరు మన నందికంది గ్రామస్తుడే. ఇతను ఇప్పటికి ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, విడిపోయినాయి. ప్రస్తుతము ఈమె ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ఫాతిమా అనే అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకొని ఆమె పేరు అనురాధగా మార్చుకొని ఆమె ఐదు మంది, వీళ్ళిద్దరికీ ఐదు మంది సంతానము. వాళ్ళు ప్రస్తుతం సదాశివపేటలో ఉంటున్నారు. ఇప్పుడు ఈయన ఏంటంటే ఈ కొంచెం ఈ లేబర్ పని తక్కువ చేస్తూ ఈ ఈ తాగుడికి బానిసకు అలవాటై జల్సాలకు అలవాటై ఉన్నాడు. అదే తరుణంలో గత రెండు సంవత్సరాల క్రితం ఇప్పుడు ఎవరైతే సారా లక్ష్మి ఉందో, ఇప్పుడు అక్యూడు నేరస్తుడు ఎవడైతే నందికంది గ్రామంలో రేకుల షెడ్లో ఉంటాడో, అప్పుడు ఆ మేకలు అటు పోతున్న మేకలు మేయడానికి పోతున్నప్పుడు ఈ ఇద్దరు పరిచయమై ఇద్దరికి తాగుడు అలవాటు ఉన్నందున అట్లా ఇద్దరి మధ్య శారీరక సంబంధం అనేది పెరిగి టూ టూ ఇయర్స్ నుంచి మెయింటైన్ అవుతున్నది. ఈ మొన్న మాత్రం రాత్రి ఆల్ ఆఫ్ సడన్గా అక్కడ కలచడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఆ కూతురు విషయంలో ఏదైతే గొడవ జరిగిందో ఆ విషయంలో కోపోద్రిక్తుడై ఆమెని చంపేయడం జరిగింది.